హాయ్ ఎవరివన్, నేను మీ Srikanth. Once again welcome back to our SS Telugu infra YouTube channel. Friends, ఇవాళ వీడియోలో మరొక అద్భుతమైనటువంటి లగ్జరీస్ డబుల్ బెడ్రూమ్ హౌస్ని అయితే ఈ వీడియోలో మీకు పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ house అయితే చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అందుబాటులో ఉంది. బస్ స్టాండ్కి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్కి 1.5 kilometre. Bus stand railway station ఎంత దగ్గరగా ఉన్నాయో ఈ మధ్యలోనే మనకి హాస్పిటల్స్, ఫార్మసీస్, కాలేజీలు, స్కూళ్ళు, గ్రాసరీస్ ప్రతిదీ కూడా అందుబాటులో ఉన్నాయి. మనిషికి కావాల్సినటువంటి ప్రతి నీడు మన సరౌండింగ్లోనే ఉంది. ఇంకా ఇంటి విషయానికి వచ్చినట్లయితే ఈ house వచ్చేసరికి 25 అడుగుల వెడల్పులో, 55 అడుగుల పొడవులో ఉంటుంది. West facing double bedroom individual house అండి. గజాల్లో చూసినట్లయితే 152 గజాలు అయితే ఉంటుంది. అదేవిధంగా సెంట్లలో చూసినట్లయితే 3.18 సెంట్లు అండి. West facing house అనమాట. ఈ ఒక్క వీడియో మాత్రమే కాదండి, మన ఛానల్లో మంచి మంచి హౌసెస్ క్వాలిటీ పరంగా, కన్స్ట్రక్షన్ పరంగా, ప్రైస్ పరంగా, లొకేషన్స్ అన్నీ కూడాను చాలా అందుబాటులో ఉండేటువంటి, మనకు నచ్చే విధంగా ఉన్నటువంటి హౌసెస్ అయితే చాలా ఉన్నాయి. ఛానల్ ఓపెన్ చేసి చూడండి, లేదంటే డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి వీడియోస్ యొక్క లింక్స్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా మన house యొక్క డీటెయిల్స్, ప్రైస్ విషయం కూడా మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ అయితే కనిపిస్తుంది చూడండి. మెయిన్ డోర్ అనేది west facing door, teak wood వర్క్తో చేసినటువంటి డోర్ అయితే ఇచ్చారు. మనం ఇంకా ఈ డోర్ అయితే ఓపెన్ చేద్దాము. ఫ్రెండ్స్, వీడియోని కంప్లీట్గా చూసి నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మీకోసం మంచి మంచి హౌసెస్ని రోజు అప్లోడ్ చేస్తున్నాను. మనమైతే ఇప్పుడు హాల్ దగ్గర అయితే వచ్చాము. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, టాప్లో చూసినట్లయితే POP fall ceiling with coil lighting, LED lighting కాంబినేషన్స్తో ceiling అయితే చాలా అందంగా చేశారు. ఇవి బెడ్రూమ్స్కి వెళ్ళేటువంటి ఎంట్రన్స్ అండి. మనం వెస్ట్ ఫేసింగ్ డోర్ నుంచి అయితే లోపలికి వచ్చాము. ఇక్కడ నార్త్లో విండోస్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ పెద్ద సైజులో ఏర్పాటు చేసినటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అయితే చూద్దాము. ఆర్టిఫిషియల్ గ్రాస్ ఫినిషింగ్తో చాలా మంచి లుక్ వచ్చే విధంగా అయితే టీవీ యూనిట్ కబోర్డ్ డిజైన్ చేశారు. ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో చేశారండి టీవీ యూనిట్ కబోర్డ్ అనేది. ఈ హౌస్లో వుడ్ వర్క్ అంతా కూడాను plywood with sun glass work finishing అండి. ఓకే, ఇంకా మనం రెండు బెడ్రూమ్స్ కూడా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. నైరుతి మూలలో ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ 10-12 సైజులో వచ్చిందండి. ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో కబోర్డ్స్ అయితే చేశారు. డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. టాప్లో POP fall ceiling with beautiful coil lighting సపోర్ట్తో రావడం జరిగింది. ఎల్ఈడి లైట్స్ కూడా ఇచ్చారు. వుడ్ వర్క్ కూడా లోపల ఇచ్చినటువంటి స్టోరేజింగ్ కబోర్డ్స్ కూడా చూద్దాం రండి. ఈ డోర్స్ ఓపెన్ చేసినట్లయితే ఇంటర్నల్గా ఉన్నటువంటి సిమెంట్ కబోర్డ్స్ కనిపిస్తున్నాయి చూడండి. మనకి సఫిషియెంట్ స్టోరేజ్ స్పేస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ బీరువా కబోర్డ్ కూడా చూద్దాము. ఇది బీరువా కబోర్డ్ యొక్క డోర్ అండి. అదేవిధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ యొక్క డోర్ అండి. ఈ డోర్ కూడాను ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో చేశారు. వెస్టర్న్ మోడల్లో వెస్టర్న్ కమోడ్తో 7 ఫీట్ హైట్లో టైల్స్ కూడా ఇచ్చారు. Anti skid tiles, water tap connections ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లోనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఈ రెండు బెడ్రూమ్స్ మధ్యలోనే ఒక వాష్ ఏరియా లాగా షింక్ అయితే ఇచ్చారు. ఈ house యొక్క ప్రైస్, లొకేషన్ కూడా చూసినట్లయితే మనకి పల్నాడు జిల్లా narasaraopet లో అందుబాటులో ఉందండి. ప్రైస్ వచ్చరికి 65 lakhs చెప్తున్నారు, 65 లక్షలు అనమాట.
రేట్ అయితే మాట్లాడవచ్చు అండి. రేట్ ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ ఎంత అందంగా చేశారో. వుడ్ వర్క్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Plywood, sun glass work, colour combination కూడా చాలా ఎక్సలెంట్గా తీసుకున్నారు చూడండి. ఇంటర్నల్గా సిమెంట్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. సఫిషియంట్ స్టోరేజ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు రెండు బెడ్రూమ్స్లో కూడాను. ప్రైస్ 65 lakhs అయినప్పటికీ మనకి ఈ ప్రాపర్టీ వాల్యూలో ఏ బ్యాంక్ అయినా సరే 80% లోన్ ఇస్తుందండి. మన ఎలిజిబిలిటీ ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే లోన్ ఎలిజిబిలిటీ అయితే మనం ఖచ్చితంగా లోన్ ఈ హౌస్ని పర్చేజ్ చేయొచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఈ బాత్రూమ్ కొంచెం లాంగ్ లెంత్లో ఉంటుంది. ఇది కూడా వెస్ట్రన్ మోడల్లోనే ఇచ్చారు. వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. కావాల్సినటువంటి ప్రతి నీడ్ కూడా దీనిలో ఉంది. Water tap connections, 7 feet tiles, anti skid tiles ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇప్పటి వరకు మనము బెడ్రూమ్స్ వరకు అయితే అన్నీ చూసేసాము. ఫైనల్గా కిచెను, దానికి ఇచ్చినటువంటి డైనింగ్ ప్లేసు, చివరిలో ఉన్నటువంటి వాష్ ఏరియా కూడా చూద్దాము. హాల్ ప్రక్కగానే ఎంట్రన్స్ కనిపిస్తుంది చూడండి. అంటే హాల్కి బ్యాక్ సైడ్లోనే డైనింగ్ ప్లేస్ ఉంటుంది. కిచెన్ ఉంది చూడండి, open type kitchen along with dining area. టోటల్గా ఫాల్ సీలింగ్ అయితే చాలా అందంగా చేశారండి. హౌస్లో మంచి అట్రాక్షన్గా ఉంది. వుడ్ వర్క్ విషయానికి వచ్చినట్లయితే చాలా అంటే చాలా లగ్జరీస్గా ఉంది. హౌస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫ్లోరింగ్ వచ్చేసినట్లయితే మొత్తం కూడా మకరానా మార్బుల్ వేశారు. హౌస్ మొత్తం చాలా స్టాండర్డ్గా బిల్డ్ చేయడం జరిగింది. ఇంటర్నల్గా 4.5 inches walls, outer walls వచ్చారు 9 ఇంచెస్ వాల్స్ అనమాట. ఇవి స్టోరేజింగ్ బాస్కెట్స్ అండి. మన వంట సామాగ్రి లైక్ ఏవైనా సరే వీటిలో పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది మనకి కబోర్డ్స్ అనేవి. డైనింగ్ ప్లేస్లో పూజ మందిర్ కూడా ఏర్పాటు చేశారు చూడండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఇంటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేశానండి. ఇంకా మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. హౌస్ కావాలనుకున్న వాళ్ళు వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి.
వీడియో కూడా.
మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you.